Hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఇండియన్ ఎకానమీలో భారతదేశంలో పేదరికం, నిరుద్యోగం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. మొదటి ప్రశ్న, కింది వాటిలో భారతదేశంలో దారిద్ర్య రేఖ అంచనాలతో సంబంధం ఉన్న సంస్థను గుర్తించండి. దారిద్ర్య రేఖ అంచనాలతో ఉన్న సంబంధం ఉన్న సంస్థను గుర్తించండి. భారతదేశంలో దారిద్ర్య రేఖ అంచనాలతో సంబంధం ఉన్న సంస్థలు ఏవి అన్నాడు. ఆన్సర్ జాతీయ నమూనా సర్వే సంస్థ. మరొక ప్రశ్న, నీతి ఆయోగ్ ప్రచురించిన జాతీయ బహుమితీయ పేదరిక సూచి. చూడండి, నీతి ఆయోగ్ ప్రచురించిన జాతీయ బహుమితీయ పేదరిక సూచి బహుళ లేమితనాలను పరిగణలోకి తీసుకొని పేదరికాన్ని కొలుస్తుంది. అయితే కింది వాటిలో దేనిని ఎంపీఐలో చేర్చలేదు? కింది వాటిలో దేనిని ఎంపీఐలో చేర్చలేదు? చూద్దాం. ఆన్సర్ చూస్తే ఉపాధిని చేర్చలేదు. మరొక ప్రశ్న, పేదరికానికి సంబంధించి కింది వాటిలో కమిటీలను పరిగణించి కాలక్రమంగా అమర్చండి. చూడండి, ఎటువంటి ప్రశ్నలు ఎక్కువ శాతం వస్తున్నాయి. పేదరికానికి సంబంధించిన కమిటీలు ఇచ్చాడు ఇక్కడ, కాలక్రమంగా వాటిని అమర్చమన్నాడు. Lakdawala committee, Rangarajan committee, Tendulkar committee, Dandekar Rath committee, ఈ వీటిని కాలక్రమంగా అమర్చమన్నాడు. చూద్దాం, కాలక్రమం చూస్తే Dandekar Rath committee, Lakdawala committee, Tendulkar committee, Rangarajan committee. మరొక ప్రశ్న, కింది వాటిలో పేదరిక నిర్మూలన కార్యక్రమాన్ని గుర్తించండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన ఈ నాలుగింట్లో పేదరిక నిర్మూలన కార్యక్రమం ఏది అన్నాడు. చూద్దాం, ఆన్సర్ చూస్తే ఇందిరా ఆవాస్ యోజన. మరొక ప్రశ్న, 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో, చూడండి, 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న జనాభా శాతం, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న జనాభా శాతం ఎంత? ఆన్సర్ 22%. మరొక ప్రశ్న, కింది వాటిలో ఏ కమిటీ పేదరికాన్ని గుర్తించడానికి జీవన వ్యయాన్ని ప్రతిపాదికగా తీసుకొని లెక్కించింది? పేదరికాన్ని గుర్తించడానికి జీవన వ్యయాన్ని ప్రాతిపదికగా తీసుకొని లెక్కించింది అన్నాడు. ఏ కమిటీ అది? Answer Tendulkar committee. మరొక ప్రశ్న, కింది వాటిలో దారిద్ర్య రేఖ అనే భావనను సమీక్షించడానికి ఏర్పాటు చేయబడిన కమిటీ ఏది? చూడండి, దారిద్ర్య రేఖ అనే భావనను సమీక్షించడానికి ఏర్పాటు చేయబడిన కమిటీ ఏది? ఆన్సర్ సురేష్ టెండూల్కర్ కమిటీ. మరొక ప్రశ్న, కింది వాటిలో ఏ పథకం, చూడండి, ఏ పథకం తక్కువ నిధులతో నడుస్తున్న సంస్థలను అధికారిక ఆర్థిక వ్యవస్థలోనికి తీసుకురావడానికి వాటికి రుణాలు అందించే లక్ష్యంతో రూపుదిద్దుకుంది? అది ఏ పథకం అన్నాడు. ఆన్సర్ ముద్రా యోజన పథకం.
మరొక ప్రశ్న, జాతీయ ఉపాధి హామీ పథకం ఒక ఆర్థిక సంవత్సరంలో, చూడండి, ఆర్థిక సంవత్సరంలో ఎన్ని రోజుల పాటు ఒక కుటుంబంలో వయోజన సభ్యులకు కనీస వేతనంతో కూడిన ఉపాధి కల్పించేందుకు ఏర్పాటైంది? ఆన్సర్ 100 రోజులు. ఈ పథకానికి ఇటీవల బాపు ఉపాధి హామీ పథకంగా పేరు మార్చారు. దీంట్లో 120 రోజులకు కూడా వారు ఇంక్రీజ్ చేయడానికి పథకాన్ని రూపొందించారు. మరొక ప్రశ్న చూద్దాం. భారతదేశంలో నిరుద్యోగం, పేదరికం అంచనాలను వేటిపై ఆధారపడి ఉంటాయో గుర్తించండి. భారతదేశంలో నిరుద్యోగం, పేదరికం అంచనాలు వేటిపై ఆధారపడి ఉంటాయో గుర్తించండి. ఆన్సర్ NSSO గృహ వినియోగ వ్యయ సర్వే. నెక్స్ట్, కింది వాటి ఏ కమిటీ పట్టణ ప్రాంతాల్లో నెలవారీ తలసరి వ్యయం 1407, గ్రామీణ ప్రాంతాల్లో 972ను దారిద్ర్య రేఖ కొలమానంగా నిర్ణయించింది? ఏ కమిటీ నిర్ణయించింది వీటిని అన్నాడు. Answer Rangarajan committee. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. మరొక ప్రశ్న, కింది వాటిలో ఏ సంస్థ భారతదేశంలో తీవ్ర పేదరికం 2011 నుంచి 2019 నాటికి 12.3% తగ్గిందని అంచనా వేసింది? ఏ సంస్థ అంచనా వేసింది అన్నాడు. ఆన్సర్ ప్రపంచ బ్యాంక్ సర్వే. మరొక ప్రశ్న, ఉపాధి హామీ చట్టం ప్రకారం గ్రామీణ వయోజనులకి ఎన్ని రోజుల్లో పని పొందేలా చట్టబద్ధ హామీ ఇచ్చారు? గ్రామీణ ఉపాధి హామీ చట్టం ప్రకారం గ్రామీణ వయోజనుడికి ఎన్ని రోజుల్లో పని పొందేలా చట్టబద్ధ హామీ ఇచ్చారు? ఆన్సర్ 15 రోజుల్లో. మరొక ప్రశ్న, ఒక దేశ శ్రామిక శక్తి కంటే కింది వారిలో ఏ వయోవర్గాన్ని లెక్కిస్తారు? ఒక దేశ శ్రామిక శక్తి అంటే కింది వారిలో ఏ వయోవర్గాన్ని లెక్కిస్తారు అన్నాడు. ఆన్సర్ 16 నుంచి 64 వరకు. మరొక ప్రశ్న, భారత ప్రభుత్వం యువతకు నైపుణ్య శిక్షణ అందించాలని ఏ కార్యక్రమం లక్ష్యంగా పెట్టుకుంది? ఏ కార్యక్రమ లక్ష్యంగా భారత ప్రభుత్వం యువతకు నైపుణ్య శిక్షణ అందించాలని పెట్టుకుంది అన్నాడు. Answer skill India. మరొక ప్రశ్న, నిరుద్యోగాన్ని పరిష్కరించడంలో స్టార్టప్లు ఎలాంటి పాత్ర పోషిస్తాయి? చూడండి, నిరుద్యోగాన్ని పరిష్కరించడంలో స్టార్టప్లు ఎలాంటి పాత్ర పోషిస్తాయి అన్నాడు. ఆన్సర్ అవి కొత్త ఉద్యోగాలను సృష్టిస్తాయి. మరొక ప్రశ్న, కింది వాటిలో భారతదేశంలో ఆత్మనిర్భర్ భారత్ చొరవ ప్రాథమిక దృష్టి ఏమిటో గుర్తించండి. ఆత్మనిర్భర్ భారత్ చొరవ ప్రాథమిక దృష్టి ఏమిటి? ఆన్సర్ వివిధ రంగాల్లో స్వావలంబన సాధించడం. నెక్స్ట్, ప్రధానమంత్రి ఉపాధి కల్పనా కార్యక్రమం ప్రధాన లక్ష్యం ఏంటి? చూడండి, ప్రధానమంత్రి ఉపాధి కల్పనా కార్యక్రమం యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి అన్నాడు. చూడండి, ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ చూస్తే స్వయం ఉపాధి వ్యవస్థాపకతకు మద్దతు ఇవ్వడం.
మరొక ప్రశ్న, కింది వాటిలో భారతదేశంలో పేదరికపు అంచనాలకు సంబంధించి వివరించిన గ్రంథాలులో సరికాంది ఏది? ఇక్కడ చూడండి, పేదరికపు అంచనాలకు సంబంధించి వివరించిన వాటిలో సరికాని గ్రంథం ఏది వీటిలో అన్నాడు. చూద్దాం. చూస్తే the economic history of India RC Desai అనేది ఇక్కడ సరికాదు. నెక్స్ట్, పేదరికానికి సంబంధించి చాయిస్ ఆఫ్ టెక్నిక్ గ్రంథ రచయిత ఎవరు? చూడండి, పేదరికానికి సంబంధించి చాయిస్ ఆఫ్ టెక్నిక్ అనే గ్రంథాన్ని రచించిన వారు ఎవరు? ఆన్సర్ అమర్త్య సేన్. మరొక ప్రశ్న, ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం P4 పేదరిక నిర్మూలన కార్యక్రమాన్ని ప్రారంభించింది? చూడండి, P4 పేదరిక నిర్మూలన కార్యక్రమాన్ని ప్రారంభించిన రాష్ట్రాన్ని అడిగాడు. ఆన్సర్ ఆంధ్రప్రదేశ్. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. మరొక ప్రశ్న, జాతీయ గ్రామీణ ఉపాధి మిషన్ను చూడండి, జాతీయ గ్రామీణ ఉపాధి మిషన్ను ఏ సంవత్సరంలో ప్రారంభించారు? జాతీయ గ్రామీణ జీవనోపాధి మిషన్ను ఏ సంవత్సరంలో? ఆన్సర్ 2011లో. మరొక ప్రశ్న, 2019లో ప్రారంభించిన ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ధన్ యోజన కింది వారిలో ఎవరి రక్షణ కోసం ఉద్దేశించింది? ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ధన్ యోజన ఎవరి రక్షణ కోసం? ఆన్సర్ అసంఘటిత కార్మికుల రక్షణ కోసం. మరొక ప్రశ్న, ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన చూడండి, ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం ఎవరికి ఉద్దేశించినది? ఆన్సర్ 16 రకాల చేతి వృత్తుల వారికి. మరొక ప్రశ్న, కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ ద్వారా చూడండి, కేంద్ర మంత్రిత్వ శాఖ ద్వారా ఆర్థిక మంత్రిత్వ శాఖ ద్వారా 2015లో ప్రారంభించిన ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన ఏ వయసు వారికి బీమాను అందిస్తుంది అన్నాడు. ఆన్సర్ 16 నుంచి 70 సంవత్సరాల మధ్య వయసు గల వారికి. మరొక ప్రశ్న, 2025లో ప్రారంభించిన NAVYA నవ్య పథకం ముఖ్య ఉద్దేశం ఏంటి? చూడండి, నవ్య పథక ముఖ్య ఉద్దేశం ఏంది అన్నాడు. చూడండి, దీనిలో 2025లో ప్రారంభించిన నవ్య పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఆన్సర్ కౌమార బాలికల సామాజిక ఆర్థిక స్వాతంత్రం. మరొక ప్రశ్న, వైజ్ కిరణ్ అనే పథకం చూడండి, వైజ్ కిరణ్ అనే పథకం ముఖ్య లక్ష్యం ఏంటి అన్నాడు. ఆన్సర్ సైన్స్ అండ్ టెక్నాలజీలో మహిళల భాగస్వామ్యం. మరొక ప్రశ్న, భారతదేశంలో పేదరికాన్ని ప్రధానంగా కింది వాటిలో దేని ఆధారంగా కొలుస్తారు? భారతదేశంలో పేదరికాన్ని ప్రధానంగా కింది వాటిలో దేని ఆధారంగా కొలుస్తారు? ఆన్సర్ ఆదాయం మరియు వినియోగం. ఇవి ఫ్రెండ్స్ ఇండియన్ ఎకానమీలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Please friends, like, share and subscribe to my channel. Thank you.